O10 టీవీకి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి, పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు సారథ్యంలో ఈ నెల 9వ తేదీ మంగళవారం ఎన్టీఆర్ జిల్లా నందిగామలో జరిగే అన్నదాత పోరును విజయవంతం చేయండి.
భవానీపురం క్లస్టర్ 3 అధ్యక్షుడు కేసరి కృష్ణారెడ్డి అధ్యక్షతన అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరించిన అనంతరం మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేసరి కృష్ణారెడ్డి, కార్పొరేటర్లు ఎర్రడ్ల ఆంజనేయరెడ్డి, ఎండి ఇర్ఫాన్, బాపతి కోటిరెడ్డి, ఎన్టీఆర్ జిల్లా రైతు విభాగం జనరల్ సెక్రటరీ బత్తిన మల్లికార్జున్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా నందిగామ ఆర్డీఓ కార్యాలయంలో ఈ నెల 9వ తేదీ మంగళవారం వినతి పత్రాలు అందజేత రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాన్ని ఎండగడతామని, వైసీపీ ప్రభుత్వంలో యూరియా విత్తనాలను ఆర్బీకే సొసైటీల ద్వారా అందించామన్నారు. 40వ డివిజన్ కార్పొరేటర్ ఎర్రన్ల ఆంజనేయరెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొనగా, 41వ డివిజన్ కార్పొరేటర్ ఎండి ఇర్ఫాన్, 43వ డివిజన్ కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డి, 45వ డివిజన్ అధ్యక్షులు Saragada Shankar Reddy, state IT wing joint secretary Dodda Rajasekhar Reddy, NTR జిల్లా రైతు విభాగం జనరల్ సెక్రటరీ బత్తిన మల్లికార్జున్ రెడ్డి, ఎన్టీఆర్ జిల్లా రైతు విభాగం సెక్రటరీ మూలె కొండారెడ్డి, ఎన్టీఆర్ జిల్లా రైతు విభాగం ఎగ్జిక్యూటివ్ మెంబర్ కాపులపల్లి చిన్నారెడ్డి, ఎన్టీఆర్ జిల్లా రైతు విభాగం ఎగ్జిక్యూటివ్ మెంబర్ తాడి అంజిరెడ్డి, ఎన్టీఆర్ జిల్లా సాంస్కృతిక జనరల్ సెక్రటరీ వెన్న వెంకట సుబ్బారెడ్డి, వివిధ హోదాలో ఉన్న పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోసానాగానో పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ, సున్నా వడ్డీ రుణాలు అయితేనే కానీ రైతులకి ఎక్కడైతే సరే అన్యాయం జరిగిందో, అన్యాయం జరిగిన వెంటనే మా గవర్నమెంట్లో మేము ఏదైతే ఆ రైతులు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా మేమందరం నిర్ణయాలు తీసుకొని దానికి అనుగుణంగా మేము రైతుల పక్షాన్ని ఇచ్చాం. ఇవాళ ఈ టీడీపీ గవర్నమెంట్, ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంక్షోభంలో కూడా సంపదను ఎత్తుకుంటున్నారు తప్పితే ఎక్కడా కూడా రైతులు కానీ లేదంటే ప్రజలు కానీ పట్టించుకునే కోణాలు ఎక్కడా కనపడుతున్నా. ఇవాళ వ్యవసాయ శాఖ మినిస్టర్ మాట్లాడుతున్నాడు అచ్చెన్నాయుడు గారు, రైతులు యూరియా కోసం కానీ ఎరువుల కోసం కానీ లైన్లో నిల్చుంటే బఫే ప్లేట్లు పట్టుకొని అన్నదాన కార్యక్రమంలో మీరు నిల్చున్నట్టుగా ఉంది తప్పితే రైతులు ఎరువుల కోసం నిల్చున్నట్టుగా లేదని మాట్లాడుతున్నాడు. ఏ మాత్రం అంకిత భావం ఉన్నా సరే వ్యవసాయ శాఖ మినిస్టర్ అలా మాట్లాడుతూ ఆయనకి సిగ్గుసేటుగా మేము అభివర్ణిస్తున్నాం. ఈ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్క్ఫెడ్ ద్వారా ఏదైతే మనం ఎరువులు కానీ యూరియా కానీ సప్లై చేస్తామో తర్వాత 50% అనేది ప్రభుత్వాల నుంచి మార్క్ఫెడ్ ద్వారాను 50% అనేది ప్రైవేట్ రంగానికి నిర్ణయిస్తారు. ఆ 50%లో కూడా ఈ ఏదైతే ప్రభుత్వం పరంగా కాకుండా ప్రైవేట్ పరంగానే ధర నిర్ణయించేసి దాన్ని బ్లాక్ మార్కెట్లో తరలించేసేసి రైతులను ఇబ్బంది కలుగుతుంది తప్పితే రైతులకి చేదోడు వాడిగా ఉన్న గవర్నమెంట్ అయితే ఇది కాదని చెప్పేసి మేము ఘంటాపథంగా చెబుతున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాల వల్ల రైతులకి ఏ ఏ ఒక్క కార్యక్రమం తీసుకున్నా సరే మేలు చేసే విధంగా మేము ముందుకెళ్ళామే తప్పితే రైతులను ఎక్కడ కూడా అగౌరవపరిచే విధంగా చెప్పాల. అన్నదాతలు బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉండే నమ్మిన గవర్నమెంట్ ఏదన్నా ఉందంటే అది వైసీపీ గవర్నమెంట్ అని మేము కండాబలంగా చెబుతాం. ఇవాళ ఏ రంగం తీసుకున్నా సరే వైద్య రంగం కానీ, తర్వాత ఒక విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, తర్వాత ఏ ఒక్క రంగం తీసుకున్నా సరే అన్నిట్లో సంక్షేమమే తప్పితే అభివృద్ధి అనేది ఏ కోసానే కనబడుతున్నా. ఒకటి మాత్రం ఈ గవర్నమెంట్ని మేము నిశ్చయంగా హెచ్చరిస్తున్నాము, లేదంటే మా యొక్క విజ్ఞప్తిగా మేము తెలియజేస్తున్నాం. ఏంటంటే రైతులకి యూరియా అయితే అందట్లేదు కానీ మద్యం మాత్రం ఏరులై పారుతుందని చెప్పేసి మేమైతే తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే యూరియా కోసం రైతులు నిల్చొని ధర్నాలు లేదంటే రాస్తారోకోలు చేసే పరిస్థితి కల్పించిన ఘనత ఏదన్నా ఉందంటే అది ఈ యొక్క కూటమి గవర్నమెంట్గా జరుగుతుంది. మద్యం మాత్రం 24 అవర్స్ ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపుల ద్వారా అందుతుంది తప్పితే యూరియా అయితే మాత్రం యూరియా కానీ రైతులకు కావాల్సిన ఎరువులు కానీ ఎక్కడ కూడా.
ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ రైతు విభాగం జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాలతో కేసర్ కృష్ణారెడ్డి గారి అధ్యక్షతన ఈ కార్పొరేటర్ మిత్రుల సమక్షంలో మేము చెప్పబోయేది ఏంటంటే, గత ప్రభుత్వంలో మద్యం దూరం చేసి రైతులకు ఎరువులు, విత్తనాలు మంచి అందించేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో మద్యాన్ని ఏరులై పారిస్తూ నాణ్యమైన విత్తనాలు, ఎరువులు దూరం చేసి బ్లాక్లో అమ్ముకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? రైతులకు ఎరువులు సబ్సిడీలో ఇవ్వాల్సింది పోయి ఆ ఎరువులను వీళ్ళు బ్లాక్లో అమ్ముకొని రైతులకు ఎరువుల కొరత తెచ్చి రైతులను రోడ్డు పాలు చేసి రైతే రాజు అని.
హాజరైనటువంటి మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు 9వ తారీఖున నందిగాం ఆర్టీఓ కార్యాలయంలో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ పార్టీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే 9వ తారీఖున జరగబోయే నిరసన ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం యొక్క అధ్యక్షులైనటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు గారు గతంలో కూడా చెప్పడం జరిగింది, వ్యవసాయం దండగా అనే కార్యక్రమం గతంలో చెప్పారు. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. వ్యవసాయం అంతా పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. గతంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలోని ఆర్బీకే కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో ఉండే రైతులకి చక్కటి అందుబాటులో ఉండే యూరియా కానీ మందులు కానీ ఎప్పటికప్పుడు వారికి సరఫరా చేసేవాళ్ళు. ఇప్పుడు చూస్తే ఆర్బీకే కేంద్రాలు అయితే మూతబండి కానీ, ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు కానీ మందు షాపులు కానీ విపరీతంగా పెరిగే నాణ్యమైన మందు ఇస్తున్నారు. వ్యవసాయానికి అయితే నాణ్యమైన మందులు ఇవ్వట్లేదు, కానీ మనుషులు తాగడానికి మాత్రం నాణ్యమైన మందులు మద్యం విధానాన్ని సప్లై చేస్తున్నారు. వారి యొక్క ముఖ్య ఉద్దేశం డబ్బులు వసూలు చేయడమే తప్ప, వారి ఆదాయం సమకూర్చుకునే తప్ప ప్రజల యొక్క సంక్షేమాలకు ఏమీ పట్టట్లేదు. కూటమి ప్రభుత్వం అదే పరిపాలన సాగుతుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు తల్లి తెరిచి అతి వర్షాల వల్ల ప్రజలు, రైతులు చాలా ఇబ్బంది పడ్డారు, పంట నష్టపోయారు. కనీసం వారికి మందులు సబ్సిడీ రేట్లో మందులు, యూరియా కానీ సప్లై చేసి వారిని ఆదుకోవాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
అన్నదాత పోరులో భాగంగా ఈ మా క్లస్టర్ అధ్యక్షుడు కేసరి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భవానీపురంలో అన్నదాతకి మద్దతుగా ఈ ప్రెస్ మీట్ పెడతాం జరుగుతుంది. రేపు జరగబోయే నిరసన కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులైనటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నేతృత్వంలో మరి ఈ జిల్లాలో జరిగేటువంటి మరి ఈ నిరసన కార్యక్రమంలో మరి రైతులకు అన్నదాతకు మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. గతంలో చూసినట్లయితే మరి విత్తనం నుంచి విక్రయించే వరకు కూడా ఆర్బీకే ద్వారా రైతు భరోసా కేంద్రాల ద్వారా మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్నదాతలకు అండగా మరి నిలబడటం జరిగింది. మరి విత్తనం నాటే దగ్గర నుంచి పంట విక్రయించే వరకు కూడా మద్దతు ధర ఇస్తూ తనదైన శైలిలో 5 సంవత్సరాలను రైతులకు బాగోగులు చూసుకుంటాం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చూసినట్లయితే రైతులు కన్నీటి నీళ్లతో కనీసం యూరియా సప్లై చేయకుండా రైతుల్ని అనేక నానా ఇబ్బందులు పెడుతున్నారు. మరి రైతులు ఏడుస్తూ ఉన్నారు, రైతులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరి రైతులకి తగిన న్యాయం చేయలేకపోతే రైతులు కన్నీరు పెట్టించిన ప్రభుత్వం ఆ కన్నీటి దారిలో కొట్టుకుపోతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైతులు రేపు పెద్ద ఎత్తున మరి జిల్లా వ్యాప్తంగా మరి కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు నందిగామలో జరగబోయే మరి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు మరి పార్టిసిపేట్ చేస్తున్నాము. మరి ఈ కూటమి ప్రభుత్వంకి తగిన బుద్ధి చెప్తామని మీ ద్వారా హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకి మరి ఎరువులు కానీ యూరియా కానీ వాళ్ళకి సక్రమంగా అందించాలని, ఈ మీరు దొంగదారిన మీ కార్యకర్తల జోబులు నింపుకుంటానికి మరి ఎరువులు పక్కదారి పట్టించి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు చూసినట్లయితే రైతులకి పెద్దపీట వేయడం జరిగింది, ఉచిత కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. మరి కళ్ళున్న కబోదిలాగా మరి రైతులు ఇంత ఇబ్బందులు పడుతుంటే మరి ఏం చేస్తున్నారు మీరు?
కూటమి ప్రభుత్వం మాటలు తోటలు దాటుతున్నాయి. మరి పనుల్లో ఎక్కడ ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు, రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు, అన్ని సామాజిక వర్గాలు ఇబ్బందులు పడుతున్నారు రాష్ట్రంలో. దయచేసి కళ్ళు తెరిచి ఇప్పుడైనా సరే మీ కూటమి ప్రభుత్వం మరి అందరికీ అందుబాటులో ఉండాలని, ప్రభుత్వం సామాన్య మానవుడికి అందుబాటులో ఉండాలని, అదేవిధంగా యూరియా ఎరువులు రైతులకి సరఫరా చేసే విధంగా.
అందరికీ నమస్కారం. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల 9వ తారీఖున రైతులకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, అదేవిధంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి వాళ్ళకు రైతులకు జరిగేటువంటి అన్యాయాలపైన, రైతులకు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వాటన్నిటిపైన కూడా మరి ఈరోజు మరి 9వ తారీఖున అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి దానికోసం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం క్లస్టర్ పరిధిలో కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మరి మనందరము కూడా చూస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి పాలనలో గత హయాంలో కూడా రైతులు ఎంతో ఇబ్బంది పడి ఎరువుల కోసము, అదేవిధంగా మందుల కోసము మరి లైన్లో నిల్చొని కూడా చనిపోయినటువంటి పరిస్థితి మనందరము కూడా గమనించాము. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ అదే జరుగుతూ ఉంది. ఈరోజు కేంద్రంలో మరి ఏదైతే బీజేపీ గవర్నమెంట్తో మరి మీరు ఉన్నారు, మద్దతు వాళ్ళు మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులు ఇక్కడ పడుతున్నటువంటి ఇబ్బందులను కూడా మరి గమనించకుండా ఏదైతే నువ్వేవైతే ఉందో పెట్టుబడిదారులు కావచ్చు, పెత్తందారులకు, వ్యాపారస్తులకు కూడా మరి ఈరోజు మీరు అనుకూలంగా ఉన్నారు తప్ప రైతుల పక్షాన ఏ విధంగా మరి చంద్రబాబు కానీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం అనేది వాళ్లకు మద్దతు ధర విషయంలో కావచ్చు, అదేవిధంగా మరి ఈరోజు ఎరువులు కానీ యూరియా కానీ వీటి విషయంలో పూర్తిగా విఫలమైందని చెప్పి చెప్పడానికి మరి ఈరోజు ఇదంతా కూడా నిదర్శనం. ఏదేమైనప్పటికీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ నెల 9వ తారీఖున నందిగామలో మరి ఎన్టీఆర్ జిల్లా అందరూ కూడా మరి పాల్గొని రైతుల పక్షాన రైతుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ అదేవిధంగా రైతులందరూ కూడా మరి అక్కడికి వచ్చి పాల్గొని ఈ ప్రభుత్వాన్ని మరి ఏదైతే ఉందో నిద్రను లేపే విధంగా మరి అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ రోజు రైతులకు ఏదైతే న్యాయం చేశారో మరి రైతు భరోసా కేంద్రాలు ఈరోజు పూర్తిగా తీసేసి మరి వాటిని నిర్వీర్యం చేయడం జరుగుతుంది. మరలా రైతులకు ఈ యొక్క రైతు భరోసా కేంద్రాలన్నింటినీ కూడా యాక్టివ్ చేయాలని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.